కాలేజ్లో ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ వస్తారా జగతిలకు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు కదా రిషి. ఇంకా ఉమెన్స్ డే సందర్భంగా స్పీచ్ ఇస్తూ ఆడవాళ్ళ యొక్క గొప్పతనం గురించి, వాళ్ళు చేసే త్యాగాల గురించి వివరిస్తూ ఉంటాడు కదా. తర్వాత నా జీవితంలో ఉన్న ఇద్దరు ఆడవాళ్ళ గురించి మీకు చెప్పాలి అనుకుంటున్నాను అని అంటాడు కదా రిషి. ఇంకా వసుధార మేడం, జగతి మేడంల గురించి రిషి సార్ చెప్పాలనుకుంటున్నారు అని స్టూడెంట్స్, లెక్చరర్స్, స్టాఫ్ అందరూ చాలా ఆసక్తిగా వింటూ ఉంటారు. ముందుగా మా అమ్మ గురించి మీకు చెప్పాలి అనుకుంటున్నాను. మా అమ్మగారు మీ అందరికీ తెలుసు, జగతి మేడం అని. సహజంగా కొడుకు పట్ల ఏ తల్లికైనా ప్రేమ ఉంటుంది, ఏ కొడుకైనా తల్లి పట్ల ప్రేమ ఉంటుంది. మా గురించి మీకు తెలిసింది ఒకవైపు మాత్రమే, ఇంకోవైపు మేము చాలా ఎడబాటునే అనుభవించాం. తల్లికి కొడుకు దూరంగా, కొడుక్కి తల్లి దూరంగా ఎంతో బాధను అనుభవించాము. ఏం జరుగుతుందో తెలుసుకోలేని పసితనం నాది. ఏం జరుగుతుందో తెలిసి కూడా తను ఏమీ చేయలేని నిస్సహాయత నా తల్లిది. నా తల్లి ఏ పరిస్థితుల్లో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, తన ఎందుకు అలా చేసింది అని ఆలోచించలేకపోయాను. దానివల్ల నేను నా తల్లిపైన ద్వేషాన్ని పెంచుకున్నాను. చాలా రోజుల తర్వాత నా తల్లి నాకు ఎదురైనప్పుడు నేను ఆమెని చాలా ఘోరంగా అవమానించాను, బాధ పెట్టాను. తరువాత విధి ఇద్దరినీ ఒకే చోటికి చేర్చింది. ఇద్దరం కలిసి పనిచేయవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తర్వాత నెమ్మది నెమ్మదిగా నా తల్లి ఏంటి అనేది నాకు అర్థమవుతూ వచ్చింది. పిల్లలు ద్వేషించిన మనసులో పెట్టుకోకుండా ప్రేమించగలిగే శక్తి ఒక తల్లికి మాత్రమే ఉంటుందేమో. నేను నా మాటలతో ఎంత బాధించినా సరే, ఎంత కఠినంగా మాట్లాడినా సరే, చాలా ఓర్పుతో, చాలా సహనంతో మా అమ్మ అన్నీ భరించింది. తర్వాత నిజం తెలుసుకున్నాను. మా అమ్మ అసలు చిన్నప్పుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి గల కారణం తెలుసుకున్నాను. కారణం తెలుసుకున్నాక నాకు అనిపించింది ఒకటే, ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని వాళ్ళ మాటలకు ప్రభావితం చెంది నా కన్న తల్లిని నేను ఎంతగా బాధ పెట్టాను అని నా మీద నాకే చిరాకు కలిగింది. అందుకే అంటారేమో చెప్పుడు మాటలు వినకూడదు అని. నేను అలా విని నా కన్న తల్లి విషయంలో నేను తప్పు చేశాను అని అంటాడు రిషి. రిషి, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటుంది జగతి. ఇప్పుడు ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, కన్న కొడుకుని భర్తని దూరం చేసుకుని, కన్న తల్లిదండ్రులను కోల్పోయి, గుండె నిండా భారంతో, మనసు నిండా బాధతో, నిస్సహాయ స్థితిలో ఉండి కూడా మా అమ్మ అలాంటి పరిస్థితులన్నిటినీ ఎదుర్కొని పోరాడి నిలిచి తన కన్నీటిని పంటి కింద అదిమి పట్టుకొని గుప్పెడంత మనసులో బీభత్సాన్ని సృష్టిస్తున్న అలజడులు, చీకటితో నిండిపోయిన మనసు, ఇలా ఎంతో వేదనను అనుభవించి ఎంతో ప్రయాసకు ఓర్చుకుని నా కన్న తల్లి ముందడుగు వేసి ప్రజ్ఞాగణితం అని, మిషన్ ఎడ్యుకేషన్ అని, ఎడ్యుకల్చర్ అని, సూచన అని ఇలా ఎన్నో గొప్ప గొప్ప ప్రాజెక్టులను తన ఆలోచనలో నుంచి రూపొందించింది. కష్టాల్లో ఉన్నారు అని కృంగిపోకుండా ముందడుగు వేస్తే ఎన్నో అద్భుతాలు సాధించగలరు మహిళలు అని ఒక ఉదాహరణగా మా అమ్మనే చెప్పవచ్చు. ఈ మహిళా దినోత్సవం రోజున మీ అందరి సమక్షంలో మా అమ్మని ఇలా సత్కరించడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రిషి. రిషి మాటలకి జగతి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. రిషి జగతిని చూస్తూ, అమ్మా నిన్ను కొన్ని సంవత్సరాల క్రితం వరకు చాలా చాలా మిస్ అయ్యాను. I love you అమ్మా. ఇకపైన నీ ప్రేమను ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వను అని అంటాడు రిషి. ఇంకా ఆ మాటలకి జగతి కళ్ళల్లో నుంచి నీళ్లు టపటపా రాలుతూ ఉంటాయి. మహేంద్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వసు ఇంకా జగతిని రిషిని చూస్తూ చాలా సంతోషంగా ఉంటుంది. స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ జగతికి అభినందనలు తెలుపుతూ, మీరు మా అందరికీ చాలా ఆదర్శం మేడం అని జగతిని పొగుడుతూ ఉంటారు అందరూ. అలా జగతి గురించి, తన తల్లి ఇన్స్పిరేషనల్ స్టోరీ గురించి మహిళా దినోత్సవం సందర్భంగా స్పీచ్ ఇస్తాడు రిషి. తర్వాత ఇంకా అందరూ, సార్ ఇంకొకరి గురించి చెప్తానన్నారు, ఇప్పుడు జగతి మేడం అయిపోయారు, నెక్స్ట్ ఎవరి గురించి సార్, వస్తారా మేడం గురించా అని అడుగుతూ ఉంటారు స్టూడెంట్స్ అందరూ కింద నుంచి. రిషి నవ్వుతూ, మీరెవరనుకుంటున్నారు అని అంటాడు. మేము వస్తారా మేడం గురించి అనుకుంటున్నాము అని అంటారు స్టూడెంట్స్ అందరూ. ఇంకా రిషి నవ్వుతూ, వెయిట్ చేయండి నేను ఎవరి గురించి చెప్తానో అని అంటాడు. సార్ అని స్టూడెంట్స్ అందరూ అరుస్తూ ఉంటారు. ఇంకా అలా రిషి సస్పెన్స్లో పెట్టేసరికి స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తూ ఉంటారు రిషి ఎవరి కోసం చెప్తారో అని. ఇంకా వసు నవ్వుకుంటూ ఉంటుంది. రిషి సార్ ఎవరి గురించి చెప్తారు? నా గురించే చెప్తారా, లేకపోతే ఇంకెవరి గురించైనా చెప్తారా? దేవయాని మేడం పెంచారు కాబట్టి దేవయాని మేడం గురించి ఏమైనా చెప్తారా? అసలు నా గురించి అయితే ఏమని చెప్తారు అని వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా రిషి ఎవరి గురించి చెప్తాడో, సెకండ్ పర్సన్ ఎవరు అనేసి చాలా ఆతృతగా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. నాకు సంబంధించి, నా జీవితానికి సంబంధించి ముఖ్యమైన స్త్రీలలో ఒకరు నా కన్న తల్లి జగతి మేడం అయితే, మరొక స్త్రీ నా భార్య వసుధార అని అంటాడు. వసుధార షాక్ అయిపోయి అలానే ప్రేమగా రిషిని చూస్తూ ఉంటుంది. ఇంకా స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. విధి విచిత్రంగా కొందరిని కలుపుతూ ఉంటుంది. అలానే మా ఇద్దరిని కూడా కలిపింది. నిజానికి మా పరిచయం గొడవలతోనే మొదలయ్యింది.
అది ప్రేమగా మారింది. మా ప్రేమను గెలిపించుకోవడానికి చాలా కష్టాలే పడాల్సి వచ్చింది. అంత ఈజీగా మేము ఒక్కటైపోలేదు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాం, ఎన్నో ఒడిదుడుకులను చవిచూసాము, ఎన్నో విపత్కరమైన పరిస్థితులను ఎదుర్కొన్నాము. ఎలాంటి పరిస్థితిలో కూడా వసుధార నన్ను విడిచిపెట్టలేదు. నన్ను ప్రేమిస్తూనే ఉంది. నా ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉంది. తను ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటుంది. మంచి మంచి ఆలోచనలను నాకు పరిచయం చేస్తూ నా విజయం వెనుక తను ఉంటుంది. వసుధార అందరిలా కాదు. ఎన్నో కష్టాలు పడి తన స్వయం శక్తితో స్టూడెంట్గా ఉన్నప్పటి నుండే పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ తన ఫీజులు కట్టుకుంటూ చదువుకుని యూనివర్సిటీ టాపర్ అయ్యింది. ఎంతో పట్టుదలతో చదువుకుంది. మీరందరూ కూడా వసుధార మేడంని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు పట్టుదలతో చదువుకోవాలని, మహిళలు ఏదైనా సాధించగలరు అని నిరూపించగలగాలని కోరుకుంటున్నాను అని అంటాడు రిషి. ఇలా నా జీవితంలో ఉన్న ఇద్దరు మహిళామూర్తులు ఎన్నో కష్టాలు పడి అనుకున్నది సాధించారు. మీరు కూడా మీ జీవితాలలో అనుకున్నవి సాధించాలి అని, మహిళలుగా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను అని స్పీచ్ని ముగిస్తాడు రిషి. వావ్, ఇద్దరివి కూడా చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీస్ అని ఇంకా స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా ప్రశంసిస్తూ ఉంటారు ఇద్దరిని. తరువాత మహిళలందరూ పాల్గొనేలాగా గేమ్స్ని కండక్ట్ చేస్తాడు రిషి. దానిలో అందరూ ఉత్సాహంగా చాలా సంతోషంగా మహిళలందరూ, స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. చాలా ఎంజాయ్ చేస్తారు అందరూ మహిళా దినోత్సవాన్ని. గేమ్స్లో గెలిచిన వాళ్ళందరికీ ప్రోత్సాహకరంగా ఉండాలి అని బహుమతులు కూడా ఏర్పాటు చేస్తాడు రిషి. గేమ్స్లో గెలిచిన వాళ్ళందరికీ జగతి వసుధారాల చేతుల మీదుగా బహుమతులను ఇస్తారు. అలా మహిళా దినోత్సవం సందర్భంగా కాలేజ్లోని స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుని బాగా ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత హాల్లో కూర్చుని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. జగతి, మహేంద్ర, రిషి, వసు. అత్తయ్య, ఈ రోజైతే చాలా సంతోషంగా గడిచిపోయింది కదా, మహిళా దినోత్సవాన్ని ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారు అని నేను అస్సలు ఊహించలేదు అత్తయ్య అని అంటుంది వసుధార తన సంతోషాన్ని జగతితో పంచుకుంటూ. అవును వసు, నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. లెక్చరర్స్, స్టూడెంట్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఈ మహిళా దినోత్సవాన్ని రిషి ఇంత బాగా సెలబ్రేట్ చేస్తాడు అని నేను అసలు ఊహించలేకపోయాను అని అంటుంది జగతి. ఊహించినది చేస్తే అది రిషి ఎందుకు అవుతాడు? మీరు ఊహించలేదు కాబట్టే అది రిషి అయ్యాడు, నా కొడుకు అయ్యాడు అని గర్వంగా మీసాలు తిప్పుతూ ఉంటాడు మహేంద్ర. అలా మహేంద్ర మీసాలు తిప్పుతూ ఉంటే రిషి నవ్వుకుంటూ డాడ్ అని అంటాడు. నాన్న, మన గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలి నాన్న అని అంటాడు మహేంద్ర.
జగతి, చూసావా మీ ఉమెన్స్ డేని మేము ఎంత బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేశామో, మరి మా మెన్స్ డేని మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారో మేము చూస్తాము అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు ఇలా అంటుంటే మా మెన్స్ డేని చేయండి అని వాళ్ళని అడుక్కుంటున్నట్టుంది అని అంటాడు రిషి. అది కాదు నాన్న, వాళ్ళకి ఉమెన్స్ డే మనం చేసాం కదా, వాళ్ళు మనకు మెన్స్ డే చేయరా అని అంటాడు మహేంద్ర. డాడ్, మనం చేసామని వాళ్ళు చేయడం కాదు, మనం వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, మర్యాద, హక్కులు అన్నీ కూడా వాళ్ళకి మనతో పాటు సమానంగా ఉన్నాయి అని మనం వాళ్ళకి భరోసాని, హామీని ఇస్తూ ఈ మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేశాము. అంతేకాని మనం చేశాం కాబట్టి వాళ్ళు కూడా చెయ్యాలని కాదు డాడ్ అని అంటాడు రిషి. మహేంద్ర, నా కొడుకు ఆలోచన నీకు ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది జగతి. అర్థమైంది, బాగా అర్థమైంది. మహిళలు కూడా పురుషులకి ఏమాత్రం తక్కువ కాదు, వాళ్ళు కూడా అన్ని హక్కులు సమాన హక్కులు ఉన్నాయని తెలియజేస్తూ ఈ మహిళా దినోత్సవాన్ని జరిపించాము అంటారు నీ కొడుకు, అంతే కదా అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర అని నవ్వుతూ ఉంటుంది జగతి. అంతేలే, మా మెన్స్ డేని చేసేవాళ్ళు ఎవరూ లేరు, మా మగజాతికి అన్యాయం జరుగుతుంది అని బాధపడుతున్నట్టు నవ్విస్తూ ఉంటాడు మహేంద్ర. చాలా మహేంద్ర, ఇంకాపు అని అంటుంది జగతి. ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. రిషి, వసు, మహేంద్ర, జగతి నవ్వుకుంటూ ఉంటారు. డాడ్, మీరేం బాధపడకండి, మెన్స్ డే రోజు మనిద్దరం పార్టీ చేసుకుందాం అని అంటాడు రిషి. ఆ పార్టీనా, thanks Rishi అని అంటాడు మహేంద్ర సంతోషంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.